Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Almost 2-3 days నుంచి నైటే వాషింగ్ మిషన్ ఆన్ చేసి తీగల మీద బట్టలు ఆరబెట్టేస్తున్నాను. మార్నింగ్ లేచేసరికి చక్కగా ఆరిపోయి ఉంటాయి. అవన్నీ కూడా వంట చేసే ముందే తీసేస్తూ ఉంటా. ఎందుకంటే వంట చేసినప్పుడు ఇవన్నీ ఇట్లా ఉన్నాయనుకోండి, వంట వాసన అంతా కూడా పట్టేసుకుంటుంది. వంట చేసేంతసేపు కూడా బెడ్రూమ్ డోర్స్, క్లాజెట్ డోర్స్ అన్నీ కూడా క్లోజ్లోనే ఉంచుతాను. పిల్లలకి డైలీ మజ్జిగ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్క పూటైనా సరే పెరుగు, మజ్జిగ లాంటివి మనం పిల్లలకి ఇస్తూ ఉండాలి. వీటిలో ప్రోబయోటిక్స్ ఉంటాయి కదా, సో that gut హెల్త్కి చాలా మంచిదన్నమాట. డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. కొంతమంది పెరుగు వేడి చేస్తుంది అంటారు. జస్ట్ మనం ఒక చిన్న కప్ తీసుకుంటే ప్రాబ్లం ఉండదు. మన కాలంలో అయితే పెరుగన్నం స్కూల్కి తీసుకెళ్లే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు తీసుకెళ్ళట్లేదు, ఇష్టం ఉండట్లేదు కాబట్టి ఇట్లా బటర్ మిల్క్లో ఏదో ఒకటి చాట్ మసాలా, జీరా పౌడర్ అట్లా ఫ్లేవర్స్ ఏదో ఒకటి యాడ్ చేసిస్తే చాలా ఇష్టంగా తాగుతారు. హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు సిద్ధుకి బటర్ మిల్క్ బదులు షుగర్ వేసి లస్సీలాగా ఇస్తూ ఉంటాను. సో అట్లా మన పిల్లలు ఏది ఇష్టపడితే అలా ఇస్తే సరిపోతుంది కదా. కొంతమంది మధ్యాహ్నానికి పెరుగు పుల్లగా అయిపోతుంది కదా, గ్యాస్ ఫామ్ అవుతుందేమో, పిల్లలు తాగరేమో అనుకుంటారు. జస్ట్ టేస్ట్ మారుతుందండి, అది మంచిదే. యాక్చువల్గా పుల్లగా ఉంటేనే గట్ బ్యాక్టీరియాకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అంటారు. నాకు కూడా ఫుల్గా అయితే సైన్స్ తెలీదు, జస్ట్ నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇవాళ సిద్ధు లంచ్ బాక్స్లోకి ఊతప్పం పెడుతున్నాను. ఎందుకంటే ముందు రోజు రెడ్ అలర్ట్ ఇచ్చారు. సో నెక్స్ట్ డే కూడా స్కూల్ హాలిడే ఉంటుందని అనుకున్నాము. స్కూల్ ఉంటుంది, ఇంకా మెసేజ్ రాకపోయేసరికి లేచి ఏదో ఒకటి చేసేద్దాంలే అన్నట్టుగా ఇట్లా ఊతప్పం ప్లాన్ చేసుకున్నా. తనైతే స్కూల్ లంచ్ అది చేయడానికి అసలు ఇష్టపడలేదు, ఎందుకో నచ్చట్లేదు అనమాట. నాకు ఏదో ఒకటి, ఒక దోశ అయినా పర్లేదు, నాకు హోమ్ లంచే కావాలి అని అంటా ఉన్నాడు తను. సో అందుకని ఇట్లా ఊతప్పం వేసేస్తా అనమాట. ఇడ్లీ బ్యాటర్లో కొద్దిగా జొన్నపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా పుల్ల పెరుగు ఇవన్నీ కలిపేసి ఊతప్పం లాగా చేసేస్తున్నాను. ఇదైతే మధ్యాహ్నానికి కూడా చల్లపడ్డా సరే టేస్టీగానే ఉంటుంది. ఆయిల్ డిస్పెన్సర్ గురించి మన వ్యూవర్ అడిగారు నిన్న, క్లీనింగ్ ఈజీయా అని. ఫస్ట్ టైం క్లీన్ చేసినప్పుడు just soap and water use చేసా అండి, బ్రష్ అయితే పెట్టలేదు, ఎందుకంటే లోపల నీట్గానే ఉందన్నమాట. సో ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు బ్రష్ పెట్టి క్లీన్ చేస్తాం కదా, ఇంక అప్పుడే నేను షేర్ చేయగలను. అండ్ దోశ ప్రిపేర్ చేయడానికి మాత్రము నేను ఓల్డ్ ఆయిల్ డిస్పెన్సరే ఉంచేసాను, ఎందుకంటే దోశలు ఫాస్ట్గా వేస్తాం కదా. ఇప్పుడు సిరామిక్ ఆయిల్ కంటైనర్స్ ప్రాక్టికల్గా అనిపించవు నాకు. దోశ, ఊతప్పం లాంటివి చేసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా చేస్తాం కాబట్టి డెఫినెట్గా ఆయిల్ ఎక్కువ పడిపోతుంది అనమాట సిరామిక్ కంటైనర్స్ అయితే. అందుకని చెప్పి నేను ఓల్డ్దే ఉంచేసా అండి దోశలకి.
ఒక పక్కన ఊతప్పము కుక్ అవుతూ ఉంది అండ్ ఎగ్ శాండ్విచ్ చేస్తున్నాను. డేలో ఏదో ఒకసారి ప్రోటీన్ తీసుకుంటే మంచిది కదా. అంటే ఇప్పుడు చూడండి, లైక్ బ్యాలెన్స్డ్ మీల్ లాగా మనం ప్లాన్ చేసుకుంటాము మధ్యాహ్నము, నైట్ అట్లా. బట్ నేను ఇవాళ ఓన్లీ ఊతప్పమే పెట్టాను కదా, అందుకని మార్నింగ్ కొంచెం హెవీగా ఎగ్ శాండ్విచ్ ఇచ్చేస్తే తనకు కూడా ఫిల్లింగ్గా ఉంటుంది అని చెప్పి ఎగ్ అండ్ లెటస్ పెట్టేసి శాండ్విచ్ చేశాను. అదైతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నేను ఒక ఫుల్ ఐస్బర్గ్ లెటస్ తెప్పిస్తే నాకు 2 వీక్స్ వస్తుందండి. మామూలుగా ఫస్ట్ లేయర్ ఉంటుంది కదా, అది యూస్ చేయమేటు. సో వాటిని పక్కన పెట్టుకోవాలి. అండ్ లోపలివి ఒక్కొక్కటి కావాల్సిన ఆకుల వరకు తీసుకుంటే చాలు. కింద టిప్ ఉంటుంది కదా, లైక్ అన్ని లీవ్స్ అటాచ్ అవుతాయి. సో అది మాత్రం కట్ చేయకూడదు. అదే స్టెమ్ ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేయకూడదు. బ్రెడ్ని విడిగా టోస్ట్ చేశాను. అండ్ చీజ్ అయితే మన ఆమ్లెట్ మీద పెట్టగానే మెల్ట్ అయిపోతుంది. ఇంకా ఆ లెటస్ పెట్టినప్పుడు మనం టోస్ట్ చేయకూడదండి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లాగా ఎగ్ శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇవాళ మజ్జిగ చారు చేస్తున్నా అండి మా లంచ్లోకి. ఒక ఆంటీ నేర్పించారనమాట, ఇది చాలా బాగుంటుంది. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఎండుమిరపకాయ, కరివేపాకుతోటి తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. అందులో కావాల్సిన వెజిటబుల్స్ తీసుకోవచ్చు. అండ్ ఒక చిన్న పేస్ట్ తయారు చేస్తాను, దానికి ఇవన్నీ తీసుకోవాలండి. పచ్చెనపప్పు, కొబ్బరి, కొద్దిగా బియ్యము, ధనియాలు, అల్లము, పచ్చిమిరపకాయ, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత వాటర్ పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఫస్టే వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి సరిగ్గా నలగదు. శనగపప్పు కూడా వేసాం కదా, అందుకని లాస్ట్లో వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి పుల్ల పెరుగు యాడ్ చేసుకోవచ్చు, ఫ్రెష్ పెరుగు అయినా యాడ్ చేయొచ్చు. ఉప్పు, కారం, పసుపు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, కొద్దిగా ఇంగువ, ఇవన్నీ యాడ్ చేసుకొని కలిపేసి పక్కన ఉంచుకోవాలి. ఈ లోపేమో మనం వెజిటబుల్స్ అవన్నీ కుక్ చేస్తూ ఉంటాము. ఇందులో బెండకాయలు, టొమాటో, ములక్కాయలు అట్లా కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేయొచ్చు అనమాట. ఒక్క వెజిటబుల్ అని కాదండి, యూజువల్గా మనం సాంబార్కి వాడుకునే వెజిటబుల్స్ దాదాపు అన్నీ వేసుకోవచ్చు. అంటే చిక్కుడుకాయలు, వంకాయలు అలాంటివి వేయలేంలేండి. I think నాకు నేర్పించిన ఆంటీ వంకాయ కూడా వేసుంటారు. వెజిటబుల్స్ అన్నీ కూడా మగ్గిన తర్వాత మనం పెరుగులో అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసి స్లో కుక్ చేసుకోవాలి. ఇది కనుక మనం హై పెట్టాము అంటే పెరుగు విడిపోతుంది, అసలు ఇంకా తినలేమన్నమాట, బాగోదు అసలు, వాటర్ లాగా ఉంటుంది, ఆ పెరుగేమో పన్నీర్ లాగా అయిపోతుంది. ఏదేమైనా సరే పేషెన్స్ కావాలండి ఇది మాత్రం ప్రిపేర్ చేసుకోవడానికి. కొంచెం దగ్గరే ఉండి ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. లైట్గా స్టీమ్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే మరీ జాగ్రత్తగా ఉండాలి. అంటే పెరుగుకి వేడి పట్టేసి ఉంటుంది కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా కలుపుకొని ఇంకొక 2-3 మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే పెరుగు చారు రెడీ అవుతుందండి. దీనికి కొత్తిమీర బాగోదు, వేసుకోవద్దు. మెంతులు అండ్ ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే దీన్ని లైక్ ఆథెంటిక్ ఫ్లేవర్ మనకి తెలుస్తుంది అనమాట.
చల్లగా ఉన్నప్పుడు జింజర్ టీ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కొంచెం స్పైసీగా ఉండాలని ఎక్కువ జింజర్ వేసి పెడుతున్నాను. యూజువల్గా టీ కాఫీలు అవన్నీ సెకండ్ టైం మానేశాను, కానీ ఈ వెదర్కి మాత్రం నేను ఇది ఎంజాయ్ చేయకపోతే చాలా మిస్ అయిపోతా అసలు. మీకు నర్మదా దర్శన్ అని ఒక ఛానల్ని ఇంట్రొడ్యూస్ చేశాను కదా, లైక్ ఎన్లైటన్ అయిన పీపుల్ అందరూ కూడా ఆశ్రమాల్లో ఉంటారు, వాళ్ళ ఓన్ కుటీరాలు అట్లా పెట్టుకొని ఉంటారు అని. వాళ్ళైతే చక్కగా జింజర్తో పాటు కొన్ని తులసాకులు అండ్ జామూన్ లీవ్స్ అంటే నేరేడు పళ్ళ ఆకులు ఉంటాయి కదా, లేత ఆకులు, అవి వేసుకొని టీ పెట్టుకుంటున్నారు. మా ఇంటి దగ్గర ఒక నిమ్మ చెట్టు ఉంది. ఆ లీవ్స్ తెచ్చి టీ పెట్టచ్చా లేదా అని ఒక థాట్ వచ్చిందనమాట నాకు. దానికి దీనికి సంబంధం లేదండి, లెమన్ అంటే పుల్లగా ఉంటుంది, అంటే మిల్క్ టీ లేనప్పుడు పెట్టుకుంటాం కదా, సో అలా కూడా బాగుంటుంది అని నాకు ఐడియా. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి, లెమన్ లీవ్స్ తోటి నిమ్మకాయ ఆకులతోటి టీ పెట్టుకుంటారా లేదా అని. అల్లం దంచేసి వాటర్లో పోసిన తర్వాత రియలైజ్ అయ్యాను ఇంట్లో టీ పౌడర్ లేదు అని చెప్పి. మేము మార్నింగ్ కాఫీ తాగుతాం, ఈవినింగ్ అసలు టీ తాగట్లేదు కదా, నేను అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకున్నా. ఏదైనా ఒక పిచ్చి పట్టుకుంటే మామూలుగా ఉండదు. gongura pachadi మొన్న చేశాను కదా, చాలా బాగుందన్నమాట. పొద్దున్న మా ఫ్రెండ్తో కూడా చెప్తున్నాను, సరే ఒకసారి మళ్ళీ చేద్దాము అని చెప్పి గోంగూర తెచ్చుకున్నా. అంత బాగాలేదండి గోంగూర, చిన్న కట్ట ఇచ్చారనమాట. సో దీంతో రోటి పచ్చడి చేస్తాను విత్ ఆనియన్స్. చల్లగా ఉన్నప్పుడు ఇలాంటివి చాలా బాగుంటాయి. నేను చల్లగా చల్లగా అంటున్నానని వేరేగా అనుకోవద్దు, because నా హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. మాకు అసలు చాలా వేడిగా ఉంటుంది చెన్నై అన్న తమిళనాడు అన్న, తెలుసు కదా మీకు. అసలు ఇంకొక డౌట్ ఎప్పుడు నేను మా హస్బెండ్ అనుకుంటాము, ఇక్కడ తమిళనాడులో ఎటు వెళ్ళినా సరే చాలా వేడిగా ఉంటుంది కదా, ఊటీ కొడైకెనాల్ తమిళనాడులో ఎలా ఉన్నాయి అని చెప్పి మేము అనుకుంటూ ఉంటాం అన్నమాట ఎప్పుడూ కూడా. యా, క్లైమేట్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి ఇట్లా చల్లగా ఉంటుందండి, సీరియస్లీ భలే హాయిగా అనిపిస్తుంది. హైదరాబాద్లో ఎలా ఉంటుందో అలా ఉంది ఇప్పుడు. మరీ బెంగళూరు అంత చలి లేదు, హైదరాబాద్లో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా బాగుంది అసలు హాయిగా. సో ఆ హ్యాపీనెస్ని ఏదో ఒక విధంగా ఇట్లా వీడియోస్లో నేను చెప్తా ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను చూసినప్పుడు బాగుంటుంది కదా, గుర్తుండిపోతుంది.
గోంగూర వలడానికి కొంచెం టైం పడుతుంది. నేనైతే మార్నింగ్ అసలు బ్రేక్ఫాస్ట్ కూడా మానేశాను అనమాట. అంటే యాక్చువల్గా ఇప్పుడు నక్తం చేస్తున్నా, ఇంకా కార్తీక మాసం అవ్వలేదు కదా, బట్ ఇప్పుడైతే కొంచెం నాకు అడ్డం వచ్చింది అని చెప్పి పూజ పని అదంతా లేదు. సో అండ్ ఇలాంటి టైంలో ఫాస్టింగ్ కూడా చేయొద్దని అంటారు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే మధ్యాహ్నం అన్నం తింటున్నాను, అంటే జస్ట్ ఈ 5 డేసే. మళ్ళీ వన్స్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ 2 డేస్ ఏమో ఉంటుంది కార్తీక మాసము, అప్పుడు మళ్ళీ నేను ఇంకా ఫాస్టింగ్ చేస్తాను 2 డేస్. అంటే ఈవినింగ్ ఒంటిపూట భోజనం చేస్తాను, ఎందుకంటే దీపాలు వెలిగిస్తా కదా. సో ఏం చేస్తున్నా అంటే పోర్షన్ కంట్రోల్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదండి హెల్త్ గురించి అని ఇదంతా చేస్తున్నాను నక్తము అని. సో పోర్షన్ కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం అన్నం తిన్నది కూడా చక్కగా నాకు కావాల్సినంత ఒకసారి తింటున్నా, ఇంకా ఈవినింగ్ స్నాకింగ్ అది చేయటం లేదు, నైట్ డిన్నర్ చేసేస్తున్నా అనమాట. నిన్న పఫ్ పేస్ట్రీ చేశాను కదా, అది కూడా నేనైతే యూజువల్గా ఒక 2 పఫ్ పేస్ట్రీస్ అట్లా సింపుల్గా తినేయగలను. అంటే అందులో కర్రీ లేదు కదా, సో అవి జామ్వే కాబట్టి 2 ఈజీగా తినచ్చు. బట్ ఎంత కంట్రోల్ చేసుకున్నాను అని అంటే ఒకటే తిన్నా. మా హస్బెండ్ అంటున్నారు ఇంకొకటి తినచ్చు కదా అంటే no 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 portion control అని అన్నాను. సో చేసేది 1 మంత్ నేను గట్టిగా చేద్దామనే ఫిక్స్ అయ్యాను, because అది హెల్త్ కోసం అనమాట నేను చేసేది. హోప్ మీకు కూడా మోటివేటింగ్గా ఉంటుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇప్పుడు జింజర్ టీ పెట్టుకున్నా. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. ఒక handful of pumpkin and melon seeds, sunflower seeds mix ఉంటుంది కదా, అది తీసుకున్నాను అంతే. అండ్ మార్నింగ్ కాఫీ తాగాను. ఇప్పుడు మాత్రం టీ కావాలనే పెట్టుకున్నా, ఎందుకంటే సెకండ్ టైం ఎటు నేను తాగట్లా, ఈవినింగ్ తాగుతుంటే నిద్ర రావట్లేదు. ఇంకొక విషయం అండి, ఈవినింగ్ కాఫీ టీ తాగినా సరే మనకి నిద్ర బాగా పట్టాలి అని అంటే యాపిల్ తినాలంట. అది మన సబ్స్క్రైబరే చెప్పారనమాట, కామెంట్ సెక్షన్లో చెప్పారు. అండ్ నేను ఆ కామెంట్ని పిన్ కూడా చేశాను. యాపిల్లో లైక్ మెలటోనిన్ని ప్రొడ్యూస్ చేసే ఇవి ఉంటాయంటే ఎంజైమ్స్ ఉంటాయి. సో దాని వలన మనకి స్లీప్ అనేది ఆన్ టైం వస్తుంది, even if you are having coffee. So అది ఇప్పుడైతే నేను టీ తాగుతా గోంగూర వలుస్తా. ఇప్పుడే అండి మా ఫ్రెండ్ వస్తే మాట్లాడుతూ మాట్లాడుతూ గోంగూర పచ్చడి కూడా చేస్తాను. ఈ రెసిపీ ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా, షార్ట్స్లో ఉంది అండ్ వీడియోలో కూడా చూపించాను. సో ఒక్కసారి రెసిపీ కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పాను కదా, తను కొద్దిగా ఇచ్చాను, చాలా బాగుందండి. అండ్ మన వ్యూయర్ కూడా ఒక ట్రై చేశారంట, చాలా బాగుంది అని చెప్పారు. Thank you for trying అండి.
వింటర్ స్కిన్ కేర్ చెప్పమని అంటున్నారండి మన వ్యూవర్స్. సో ప్రత్యేకంగా స్కిన్ కేర్ లాగా ఏం లేదు, కొత్తగా నేను అది టోనర్ యూజ్ చేస్తున్నాను. ఇది just basic toner, tea tree oil అనమాట. అది కూడా ఎందుకు అని అంటే లాస్ట్ మంత్ నాకు పింపుల్స్ వచ్చాయి. సో పింపుల్స్ కొంచెం తగ్గడానికి టీ ట్రీ ఆయిల్ బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకు కూడా టీ ట్రీ ఆయిల్ చాలా మంచిదన్నమాట. సో ఇట్లా ఇది చూడండి, నేను ఫేస్ వాష్ చేసుకున్నా, బట్ స్టిల్ ఎంతో కొంత డర్ట్ అయితే మన ఫేస్ మీద ఉండిపోతుంది. అందుకని కొంచెం ఇలా టోనర్ తోటి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. పింపుల్స్ కూడా ఇలాంటివన్నీ తగ్గుతాయి. ఏదైనా కొంచెం చిన్న చిన్న పొక్కులు, ర్యాష్ అలా ఉన్నా సరే టీ ట్రీ ఆయిల్ వల్ల తగ్గుతుంది. స్పెషల్గా నేను ఏదైనా ఆయిల్ అప్లై చేసుకుందాము అని అంటే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. సో టోనర్ అయితే నాకు మేకప్కి అండ్ లైక్ ఇట్లా పింపుల్స్ అవి తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను టోనర్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది కొన్నాళ్ళు వాడి మళ్ళీ ఆపేస్తా, ఎందుకంటే ఏది కూడా ప్రొలాంగ్డ్ యూసేజ్ మన స్కిన్ మీద అంత మంచిది కాదు. అండ్ that మన స్కిన్ అలవాటు పడిపోతుంది. ఏదైనా సరే అండి, మన డైలీ హ్యాబిట్స్లో కూడా మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తూ ఉండాలి. లైక్ మెడికేషన్ కూడా చూడండి, మీరు 2 months వాడండి, 3 months వాడండి అని చెప్తారు, ఆ తర్వాత స్టాప్ చేయమంటారు. Because మనకి అలవాటు పడిపోతే అది వర్క్ చేయదు అని చెప్పి. సో చూసారు కదా, నేను లైక్ క్లీన్ చేస్తుంటే కొంచెం డర్ట్ అనేది వస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఈ నెక్ లైన్ దగ్గర ఎంత స్క్రబ్ చేసినా ఎంత చేసినా సరే క్లెన్జర్ వలన, తర్వాత ఈ టోనర్ వలన ఇంకా కొంచెం మనం క్లీన్ చేసుకోవచ్చు. అండ్ టోనర్ వలన యూజ్ ఏంటి అంటే ఇక్కడ కొద్దిగా మనకి ఓపెన్ పోర్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, ఈ పార్ట్లో ఎక్కువ కనిపిస్తాయి అనమాట. సో వాటిని ఏంటంటే బాగా క్లీన్ చేసేస్తుంది. అండ్ కొంచెం ఆ పోర్స్ కూడా డౌన్ సైజ్ అవుతుంది, అంటే సైజ్ కొంచెం తగ్గుతుంది అనమాట. సో అందుకని చెప్పి టోనర్ యూజ్ చేస్తారు. ఇది మంచిదేనండి, అంత హార్మ్ఫుల్ ఏం కాదు. లైక్ మనం ఏదో మాయిశ్చరైజర్ కొత్తది అప్లై చేస్తాం అలా ఏముండదు. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి టీ ట్రీ ఆయిల్ బాగానే ఉంటుంది.
నేను యూజ్ చేసేది Biotique tea tree toner.
And మనకి వింటర్లో కావాల్సింది మెయిన్ మాయిశ్చరైజర్. ఇది సిటాఫిల్ మాయిశ్చరైజర్ అండి. జస్ట్ కొద్దిగా సరిపోతుంది అనమాట, ఇంత సరిపోతుంది. ఇదే ఫేస్కి నెక్కి వచ్చేస్తుంది మనకి. ఇందులో సన్ స్క్రీన్ లేదు కదా, బట్ స్టిల్ నేను ఎందుకు అప్లై చేస్తున్నాను అంటే ఇవాళ నాకు బయటకు వెళ్ళే పని ఏమీ లేదు, సో ఇది సరిపోతుంది నాకు. అండ్ చాలా మాయిశ్చరైజ్ చేస్తుంది మనకి స్కిన్ని, చాలా మెత్తగా సప్పులుగా ఉంచుతుంది అనమాట. సిటాఫిల్ అప్లై చేసిన తర్వాత కావాలంటే కాంపాక్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్టెప్ స్కిప్ చేయొచ్చు. ఒకవేళ బాగా ఎక్కువ డ్రై క్లైమేట్లో ఉంటున్నారు అంటే సిటాఫిల్ అప్లై చేసి వదిలేసేయండి, ఇంకా కాంపాక్ట్ కానీ ఏది కూడా మీరు అప్లై చేయొద్దు. అసలు ఎక్కువ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం మాకు ఇష్టం లేదు అని అన్నవాళ్ళు చక్కగా ఈ రెండు పెట్టుకోండి, హ్యాపీగా మీ స్కిన్ కేర్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ వీటి కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇది వచ్చేసరికి ఇది పెద్ద ట్యూబ్ అండి, ఇది 600 ఉంటుంది. మీరు మామూలుగా ఇది ప్రైజీ అని అనుకోవచ్చు 600 అని చెప్పేసరికి. ఎన్ని మంత్స్ వస్తుందో తెలుసా మీకు ఒక్కసారి యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే. యాక్చువల్గా అమ్మకి నేను ఇది ఒక ట్యూబ్, పెద్దమ్మకి ఒక ట్యూబ్ తీసుకున్నాను.
ఎప్పుడో లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి, వాళ్ళు ఇంకా వాడుతూనే ఉన్నారు. జస్ట్ ఏంటంటే కొంచెం చేతులు ఇక్కడంతా మోచేతుల దగ్గర పగులుతూ ఉంటుంది, ఇక్కడంతా పగులుతుంది కదా, వాళ్ళు అంతవరకు యూజ్ చేస్తారనమాట. ఇదైతే ఎక్కడన్నా అప్లై చేయొచ్చు మనము, లైక్ ఫేస్, హ్యాండ్స్, ఫీట్, ఇంకా మన ఇష్టం అనమాట. అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది. సిటాఫిల్లో ఏంటంటే హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవు అని చెప్తారు. ఇప్పుడు డర్మటాలజిస్ట్ వాళ్ళందరూ కూడా చాలా వరకు ఇది రికమెండ్ చేస్తారనమాట పిల్లలకి. నాకు ఇది మా అన్నయ్య వాళ్ళ పిల్లలు చిన్నప్పుడు యూజ్ చేసేవాళ్ళు, అలా నాకు సిటాఫిల్ బాగా తెలుసు. సో వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మన ఇండియన్ది 600లో దొరుకుతుంది, కానీ బట్ యూఎస్వి ఏంటంటే అవి ఇంపోర్టెడ్ కాబట్టి కొంచెం మనకి ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అదొకటి చూసి తీసుకోవాలి. ఇప్పుడు కూర్చొని ఏదో ఒక సిరీస్ పెట్టుకోవాలి, చూడాలి ఏం సిరీస్లు బాగున్నాయి ఏంటి అని.
కొంతసేపు అటు ఇటు తిరుగుతానే టైం అయిపోయిందండి. రైస్ పెట్టేసి టేబుల్ అంతా అరేంజ్ చేసేసరికి మా హస్బెండ్ మీటింగ్ కూడా అయిపోయింది. ఇంకా తను నేను ఇద్దరం కలిసి భోంచేస్తున్నాము. గోంగూర పచ్చడి చాలా బాగుందండి. డిస్క్రిప్షన్లో రెసిపీ లింక్ ఉంటుందండి, తప్పకుండా చెక్ చేయండి అండ్ తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చాలా చాలా బాగుంది. ఇవాళ స్నాక్గా కార్న్ ఉడకపెట్టేశాను. సిద్ధు ఏమో అది తింటా ఉన్నాడు. ఇంకా కిచెన్లో పని లేదని చెప్పి నేను ఒక మూవీ చూస్తున్నా, రెజీనా అని చెప్పి ప్రైమ్లో ఉంది. ఇదైతే టోటల్లీ సస్పెన్స్ అనమాట. స్లోగా ఉంటుంది మూవీ, కానీ చాలా బాగుంది. ఎలా అంటే కొంచెం సాగదీసినట్టు అనిపిస్తుంది, కానీ ట్విస్ట్లు మాత్రం మధ్యలో వస్తానే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.